నమస్కారం. చక్రవర్తి అశోకుడి గురించి, అతను ఎలా చక్రవర్తి కాగలిగాడు, ఎలా Ashoka the great కాగలిగాడు అనే విషయాలు మాట్లాడుకుందాం. అశోకుడి మీద చాలా పుస్తకాలు ఆన్లైన్లో దొరుకుతున్నాయి, బయట కూడా దొరుకుతున్నాయి. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అశోకవదన. ఈ అశోకవదన అనేదాన్ని మహావంశం అని కూడా అంటారు. దీని ఇంగ్లీష్ అనువాదం 1983లో the legend of king Ashoka పేరుతోటి జాన్ ఎస్ స్ట్రాంగ్ అనే అతను ఇంగ్లీష్లోకి అనువాదం చేశాడు. అసలు మూలాల్లోకి పోదాం. అశోకవదన ఎలా రూపొందింది? అశోకవదన అనేది అప్పటి స్తూపాలు, శిల్పాలు, శిలా శాసనాలు వాటి ఆధారంగా కొంతమంది మధుర ప్రాంతానికి చెందిన బౌద్ధ భిక్కులు ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం సేకరిస్తూ ఒక చోట పెడుతూ దాన్ని కంపైల్ చేశారు. అది ఎంతకాలం నడిచింది అంటే, సాధారణ శకానికి పూర్వం మొదలైన ఆ కూర్పు సాధారణ శకంలో 4-5 శతాబ్దాల వరకు సాగుతూ వచ్చింది. కొత్త కొత్త సమాచారం అందుతున్న కొద్దీ దాన్ని ఆ అశోకవదనలో చేరుస్తూ వచ్చారు. సరే, తర్వాత మనకు అందుబాటులోకి వచ్చిన పుస్తకం ఏమిటంటే, బౌద్ధ భిక్కులు కూర్చిన ఆ మహావంశానికి సంబంధించిన అశోకవదన పుస్తకం సంస్కృతంలో దొరికింది. ఆ సంస్కృతపు టెక్స్ట్ ఏదైతే దొరికిందో దాన్ని ఆ కాలంలోనే 1-2వ శతాబ్దంలో చీనీ భాషలోకి అనువాదమైంది. ఆ తర్వాత అక్కడి నుంచి అది అనేక భాషల్లోకి అనువాదం అవుతూ ప్రపంచ భాషల్లోకి వెళ్ళిపోయింది. సరే, తరువాత ఆధునిక కాలంలో మనకు అందిన పుస్తకం ఏంటి అంటే the legend of king Ashoka, John S Strong 1983లో ప్రచురించాడు. అట్లాంటివే చాలా పుస్తకాలు ఉన్నాయి. మీరు ఆన్లైన్లో అమెజాన్లో వెతికినా కూడా దొరుకుతాయి. The portrait of philosopher king, the portrait of philosopher king, Patrick Olivelle, Ashoka పేరుతో పుస్తకం పేరు Ashoka, కింద sub title the portrait of a philosopher king, written by Patrick Olivelle. ఆ తర్వాత అదే Ashoka అనే టైటిల్తో హిస్టరీ అండ్ ఇన్స్క్రిప్షన్స్ హిస్టరీ అండ్ ఇన్స్క్రిప్షన్స్ పేరుతో మన Indian writer doctor NC Panda రాశారు. అట్లాగే అదే Ashoka టైటిల్ తోటి the king and the man Kiran Kumar Titwal అనే అతను ఒక ఉద్గ్రంథం రాశాడు. అదే Ashoka టైటిల్ తోటి the Buddhist emperor of India, the Buddhist emperor of India written by Vincent A Smith, Vincent A Smith అనే అతను కూడా రాశాడు. Ashoka అనే టైటిల్ తోటే రాధా కుముద్ ముఖర్జీ అనే రైటర్ కూడా ఒక పుస్తకం రాశాడు. ఇవన్నీ మనకు ఆన్లైన్లో దొరుకుతున్నాయి, మీరు ఇంటర్నెట్లో చూసి వెతుక్కోవచ్చు. సరే, ఇక్కడ నేను ఇన్ని పుస్తకాల గురించి కాదు కానీ మొట్టమొదలు రాయబడ్డ అశోక వదనను ఆధారంగా చేసుకొని నాకు దొరికిన సమాచారం కొంత మీతో పంచుకుందామని అనిపించింది. మనకు తెలుసు చంద్రగుప్త మౌర్యుడు, బిందుసారుడు అవన్నీ తెలుసు, మౌర్య వంశపు రాజులు తెలుసు. బిందుసారుడు ఒకసారి ఆ జానపదాలలో తిరుగుతున్నప్పుడు, ఊళ్ళల్లో అడవుల్లో తిరుగుతున్నప్పుడు ఒక అమ్మాయి ఆయనకు మాలిష్ చేస్తుంది. ఆయన కళ్ళు తిరిగి పడిపోతే మాలిష్ చేసి బాగు చేస్తుంది. చేసినప్పుడు ఆమె యొక్క స్కిల్, ఆమె నైపుణ్యము, ఆమె ప్రతిభను గుర్తించి ఆ అమ్మాయిని ఆయన తీసుకొని వచ్చి రాణిగా చేసుకున్నాడు, పెళ్లి చేసుకున్నాడు. ఆమె పేరు శుభద్రాంగి. శుభద్రాంగి ఇంకొక పేరు కూడా ఉంది, ధర్మ అని కూడా ఉంది. ఈ శుభద్రాంగికి పుట్టినవాడే అశోకుడు. పెళ్లి చేసుకున్న తర్వాత అంతఃపురానికి తీసుకొచ్చిన తర్వాత ఆయన ఈమె సేవలకు, ఈమె మాలిష్ చేసి అలసటను వదిలించే పద్ధతులు అవన్నీ చూసి ఈ శుభద్రాంగిని పట్టపురాణిగా ప్రకటించాడు. ఈమె మొట్టమొదటిది ఏమి కాదు, వయసులో పెద్దది కూడా కాదు. అయినా కూడా ఈమె యొక్క ప్రతిభకు, ఈమె సేవలకు మెచ్చి బిందుసారుడు రాజు ఈమెను పట్టపురాణిగా ప్రకటించాడు. రాజు ప్రకటించిన తర్వాత మిగతా అందరూ శిరసావహించవలసిందే కదా, అందరూ ఒప్పుకున్నారు. అలా కాలం గడుస్తున్నప్పుడు అశోకుడు పుట్టాడు. ఎప్పుడు? సాధారణ శకానికి పూర్వం 304వ సంవత్సరం చైత్రమాసం శుక్లపక్షం అష్టమి రోజున అశోకుడు పుట్టాడు. ఈ అశోకుడు పుట్టినప్పుడే అదే సందర్భంలో తాత అయిన చంద్రగుప్తుడు సెల్యూకస్ను ఓడించి వాళ్ళ ఆధీనంలో ఉన్న కాందహార్, హెరాత్, బెలూచిస్తాన్, హిందూకుష్ ఇట్లాంటి పెద్ద పెద్ద స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ చంద్రగుప్తుడు తన రాజ్యంలో కలుపుకోగలిగాడు. అంటే ఇక్కడ అశోకుడు పుట్టటము, ఆయన విజయం సాధించి అనేక ప్రాంతాల్ని తన రాజ్యంలో చేర్చుకోవటము ఒక శుభసూచకంగా వాళ్ళకు అనిపించింది. అందువల్ల అశోకుడి మీద ప్రేమ ఆప్యాయతలు పెరిగాయి. తర్వాత ఈ బిందుసారుడికి అశోకుడు ఒక్కడే కాదు, ఇతర భార్యలతో వేరే కుమారులు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ ఎలాంటి విద్యను అందిస్తున్నాడో ఈ అశోకుడికి కూడా అలాంటి విద్య అందించాలని వాళ్ళతో పాటు ఇతర అన్నదమ్ములు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటు ఈయనను కూడా విద్యకు నేర్చుకోవటానికి పంపించాడు. అయితే ఇక్కడ మిగతా వారికన్నా అశోకుడు చాలా చురుకైన వాడు కాబట్టి, విషయాల్ని చాలా త్వరగా అర్థం చేసుకోగలుగుతున్నాడు కాబట్టి ఆ రాజ్యంలో ఉన్న ఆమాత్యులు అంటే మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దృష్టి అశోకుడి మీద పడింది. మనకు భవిష్యత్తులో రాబోయే రాజు అశోకుడే అని వాళ్ళు తీర్మానించుకున్నారు.